శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదవ్యస్యేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రియవతు. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సమస్త సనాతన ధర్మ పాటించినటువంటి భక్త మహాశయులకు, దైవభక్త పరాయణులకు మరియు అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు, రంగుల పండుగ శుభాకాంక్షలు. ఈ వసంత మాసం ప్రారంభమయ్యే సమయం లోపల ముందుగా గ్రీష్మ ఋతువులో వచ్చే పౌర్ణిమ నాడు అందరూ కూడా రంగులతో ఖేలి అంటే ఆడుకోవడం జరుగుతుంది. దీనికి ముందుగా త్రయోదశితో కూడిన చతుర్దశి నాడు కామదహనం చేస్తారు. ఆ కామదహనం చేసేదానికి కారణాలు అనేకం ఉన్నాయి. ఒకటి, మనకు పూర్వకాలం లోపల తిరిగి రెండో పంట వచ్చేది, వ్యవసాయ పంట. ఆ పంట లోపల మనకు వచ్చిన ప్రతి వస్తువు కూడా అగ్నికి ఆహుతి కాకుండా మనకు సంపాద్యంగా ఉండేటట్టుగా, తర్వాత పశువులకు రైతులకు విశ్రాంతి దొరికే సమయంగా ఉండేది. అంటే ఈ ఇప్పుడు వేసిన కెమికల్తో వేసి పండించడం కాకుండా, మామూలుగా రసాయనాలతో కాకుండా మామూలుగా వీటిని పేడతోటి, పశువుల యొక్క మలాలతోటి, వాటితోటి పండించే పంటలు పండేవి. రైతు ఆ భూదేవికి నమస్కారం చేసుకుని వచ్చి ఆనందోత్సాహంగా జరుపుకునే పండుగ. అయితే అటువంటి వాటిని రకరకాలైన రాక్షస స్వభావం కల మానవులు పాడు చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒకడు అభివృద్ధి చెందితే ఇంకొనోడు అభివృద్ధి చెందకుండా వీడు పాడు కావాలనే ఆలోచనతోటి, దుర్మార్గపు ఆలోచనతోటి ఉండేవారు. అటువంటి దుర్మార్గపు ఆలోచన గల వాళ్ళను రాక్షస స్వభావం కలవారు అంటారు. ఆ రాక్షస స్వభావం కలవారిలో కాముడు, ప్రహ్లాదు యొక్క సోదరి అయినటువంటి కామిక, వీళ్ళు జనాలను చాలా విపరీతంగా ఏడిపించేవారు. తర్వాత అనేక రకాలుగా హింసించేవారు. మానసికంగా మొదలుకొని శారీరకంగా కూడా హింసించి వచ్చేసేవారు. అటువంటి వారి యొక్క మరణానందం జరిగిన తర్వాత జరుపుకునేదే అది. ఆ రోజు త్రయోదశితో కూడిన చతుర్దశి సాయంకాలం సమయం లోపల, అనగా 6:30 నుంచి 9 గంటల మధ్య లోపల కామదహనం చేసి అక్కడ మన సృష్టికర్త అయినటువంటి విష్ణుమూర్తి అవతారాలు అనేకం ఉన్నాయి కాబట్టి అందులో ఆ దేవుణ్ణి తీసుకువెళ్ళి మీరు చేసిన సహాయ సహకారాలకు ఆనందంగా ఉన్నాము, కాముడు చనిపోయాడు అని చెప్పి ఆ కామదహనం అయిపోయిన తరువాత మనకు ఈ లోకం లోపల ఆనందోత్సాహాల కోసం వసంత మాసం వస్తుంది. ఎవరికి కూడా అగ్ని ప్రమాదాలు కానీ వేరే ఇతర ప్రమాదాలు కానీ జరగకుండా ఆయురారోగ్యాలుగా ఉండి అందరికి కూడా ఎండ దెబ్బలు తాకకుండా ఉండాలని మనం ఆ వసంతం లోపల ఆ స్వామివారిని పూజించి వసంతోత్సవం చేస్తూ ఉంటాము. ఆ లక్ష్మీనారాయణ స్వరూపుడు, ఆ శివ శంభు స్వరూపుడు, ఆ బ్రహ్మస్వరూపుడు అంటే కర్త కర్మ క్రియ అనే వీటిని మనము అందరం కూడా పాటిస్తూ భగవంతుని యొక్క స్వరూపాన్ని, ఆ తల్లి యొక్క స్వరూపాన్ని మనము ప్రకృతి దేవత అయినటువంటి ఆ ప్రకృతి దేవత స్వరూపాన్ని ఆరాధిస్తూ ఉంటాము. మాకందరికి కూడా ప్రాణవాయువు ఇచ్చి అందరిని రక్షించము, తాగుటకు నీరు ఇచ్చి చల్లని నీరిచ్చి కాపాడము, ఎండ దెబ్బలు తాకకుండా శరీరం ఆరోగ్యంగా ఉన్నట్లు చేయమని చెప్పి ప్రార్థించి అందరం కలిసిమెలిసి ఆనందోత్సాహాలతోటి రాక్షస సంహారం జరిగిందనే సంతోషంతో ఆడుకునే ఉత్సవమే వసంత ఉత్సవము. దీని లోపల రసాయన రంగులు కాకుండా ప్రకృతి సిద్ధమైన రంగులు అనగా గోగు పువ్వుతో చేసిన రంగులు కానీ, నీలంతో చేసిన రంగులు కానీ, పసుపు సున్నం కలిపి తయారు చేసిన రంగులతో కానీ ఆడుకొని అందరము సుఖశాంతులతో ఆనందంగా కలిసిమెలిసి మధ్యాహ్నం వరకు ఆడుకొని అందరం నదులకు వెళ్ళి స్నానాలు చేయటం కానీ, లేకుంటే మనకు ఎక్కడైనా విహార స్థలం ఉంటే ఆ విహార స్థలంలో నీటిని చూసుకుని స్నానం చేసి అందరం కూడా కలిసిమెలిసి ఆనందంగా వంట వార్పు చేసుకుని తిని సుఖశాంతులతో ఉండే ఉత్సవమే ఈ ఉత్సవము. ఈ ఉత్సవాన్ని మనము అందరం కూడా సద్బుద్ధి సన్మార్గంతో చేసినప్పుడు అందరం కూడా ఒకటే అని చెప్పినప్పుడు అన్ని సుఖశాంతులుగా ఉంటాయి. భగవంతునికి కులజాతులతో ఎలాంటి సంబంధం లేకుండా ఉంటాడు కాబట్టి అటువంటి భగవంతుని సేవించి ఆత్మారామ పరంధామ అని చెప్పి ప్రార్థించుకుంటూ అందరం కూడా ఒకటే, అందరిలో ఉన్న జీవాత్మే పరమాత్మ, ఆ జీవాత్మను మనము కొలవడం చాలా విశేషమైంది. శారీరకంగా అందరం కూడా ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ వసంతోత్సవాన్ని జరుపుకోవాలి. ఈ వసంతోత్సవం లోపల మన దగ్గర ఉన్న తీర్థయాత్రలో ధర్మపురి లోపల విశేషంగా నరసింహస్వామి వారి యొక్క వసంతోత్సవం జరుగుతుంది. అదే ప్రకారంగా మనకు దగ్గర ఉన్న విష్ణు ఆలయాల్లో కానీ శివాలయాల్లో కానీ ఈ వసంతోత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. ఆలయాల్లో అందరము గుమికూడి దేవునికి అందరం సమానమని సద్భావంతో కూడుకొని ఉంటాము. ఆ రకంగా జరిగిన ఆ ఆనందోత్సవాల్లో అందరం కూడా పాలు పంచుకొని రంగులతోటి, ప్రకృతి సిద్ధమైన రంగులతో ఆడుకుని అందరము సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఓం స్వస్తి.